మేల్కోటె యోగ నరసింహస్వామిని గురించి ఈరోజు తెలుసుకుంటాము. దుష్ట శిక్షణ చేసిన శ్రీ నరసింహుడు ఉగ్రరూపాన్ని ఉపసంహరించిన యోగముద్రలో దర్శనమిచ్చిన చోటుగా ప్రసిద్ధి చెందిన క్షేత్రం షోలింగర్. మానసిక సమస్యల నుండి విముక్తి కలిగించే దైవంగా ఇక్కడి యోగ నరసింహుడు పూజలు అందుకుంటున్నాడు. తమిళనాడులోని వెల్లూరు జిల్లాలో ఉన్న షోలింగర్ ప్రసిద్ధ నరసింహ క్షేత్రాల్లో ఒకటి. దీనిని తిరుక్కడిగై, కడిగాచలం అనే ప్రాచీన నామాలున్నాయి. రాజుల కాలంలో చోళసింహపురంగా ఖ్యాతి చెందిన ఈ ప్రాంతం పేరు క్రమేపీ షోలింగర్గా స్థిరపడింది. వెల్లూరు జిల్లా కేంద్రానికి సుమారు 50 కిలోమీటర్లు, కంచికి 65 కిలోమీటర్లు, అర్కోనానికి 30 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉన్నది. కర్ణాటకలోని మండ్యా జిల్లాలో పాండవపురం తాలూకాలో మేల్కోటె క్షేత్రం కలదు. ఇక్కడ ప్రసిద్ధి చెందిన శ్రీకృష్ణ దేవాలయం ఉన్నది. ఇందులోని విగ్రహాన్ని శ్రీరామానుజుడు ప్రతిష్ఠించారని ప్రసక్తి. ఇక్కడ స్వామివారిని చల్లపిల్ల రాయుడు అంటారు. బహు సుందరలెండి. మైసూరుకు 50 కిలోమీటర్ దూరంలో ఈ చిన్న గ్రామం ఉన్నది. ఇంకా చెప్పాలంటే టిప్పు సుల్తాన్, శ్రీరంగపట్నం, బృందావన్ గార్డెన్లు దాటుకొని వెళితే జక్కనహల్లి వస్తుంది. అమరశిల్పి జక్కన్న ఊరే. ఆ ఊరికి 5 కిలోమీటర్ దూరంలో మేల్కోటే ఉన్నది. చాలామందికి మేల్కోటే అంటే 12వ శతాబ్దపు చెలువరాయుని దేవాలయము. యువతరానికైతే నరసింహ సినిమాలో రెండు పెద్ద స్తంభాల మధ్య రజనీకాంత్ కూర్చున్న దృశ్యం చిత్రీకరించిన స్థలము. తెలుగు టీవీ సినిమా ప్రేక్షకులకైతే మేల్కోటి ఒక నటుడు, కానీ తెలిసిన వారికి ఇది దక్షిణాది బద్రీనాథ్. పురాణ కథ ప్రకారం తెలుసుకుందాము. మేల్కోటి దేవాలయం గురించి చెప్పాలంటే కర్ణాటక రాష్ట్రంలోని తీర్థయాత్ర క్షేత్రాల్లో ఒకటిగా ఉంది. ఇక్కడ విష్ణు దేవాలయాన్ని యోగ నరసింహస్వామికి అంకితం చేయబడింది. ఈ అద్భుత ఆలయము యాదగిరి శిఖరంపై ఉంది. ఈ పవిత్రమైన ప్రదేశాన్ని చాలామంది భక్తులు సందర్శిస్తుంటారు. ఆధ్యాత్మిక పరమైన క్షేత్రము. చుట్టుపక్కల ప్రశాంతమైన వాతావరణంలో ఆలయ నిర్మాణం జరిగి ఉండడం వల్ల ఈ మేల్కోటే ఇటు ఆధ్యాత్మిక పరంగా అటు పర్యాటక ఆకర్షణీయంగా నిలుస్తుంది. నరసింహస్వామి పవిత్ర క్షేత్రాల్లో ఒకటిగా విరజిల్లుతుంది మేల్కోటి నరసింహస్వామి ఆలయము. ఈ ఆలయాన్ని హిరణ్యకశిపుడు కుమారుడైన ప్రహ్లాదుడి చేత స్థాపించబడింది. హిరణ్యకశిపుడును సంహరించడానికి శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారంలో అవతరించిన విషయం తెలిసిందే. నరసింహస్వామి వారు పద్మపీఠంపై రెండు కాళ్ళను కత్తెరవలె ఉంచి ప్రత్యేకమైన ఆసనంలో కనిపిస్తారు. శరీరంలో సగభాగం సింహరూపంతో సగభాగం మనిషి రూపంలో దర్శనమిచ్చే ఈ నరసింహస్వామి వారు పద్మపీఠంపై రెండు కాళ్ళను కత్తెరవలె ఉంచి ప్రత్యేకమైన ఆసనంలో కనిపిస్తారు. ఈ ఆసనాన్ని యోగాసనం అంటారు. యోగ రూపంలో దర్శనమిచ్చే దేవతలు ఈ ఆసనంలోనే ఉంటారు. యోగముద్రలో దర్శనమిచ్చిన నరసింహస్వామి ఇక్కడ కొలువయ్యాడు. సప్త ఋషులు తనను సేవించుకోగా ముక్తిని అనుగ్రహిస్తాడు. ఈ యోగ నరసింహుని సేవించిన విశ్వామిత్రుడు బ్రహ్మ బ్రహ్మర్షిత్వాన్ని పొందడాన్ని ఈ ఆలయంలో 24 నిమిషాలు ఉన్నట్లయితే జనన మరణ చక్రం నుంచి విముక్తులవుతారని స్థల పురాణం చెప్తుంది. అందుకే ఆ ప్రదేశాన్ని తిరుక్కడై అని కూడా పిలుస్తారు. అంటే 24 నిమిషాలు దర్శనమిచ్చే నరసింహుడని అర్థము. ఈ ఆలయానికి కార్తీక మాసంలో శుక్ర ఆదివారాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. చక్రతీర్థంలో స్నానం చేసి స్వామిని దర్శించుకుంటారు. వైష్ణవులకు పవిత్రమైన 108 దివ్య దేశాలలో ఇదొకటి. ప్రధాన ఆలయానికి వెళ్ళే దారిలో బ్రహ్మతీర్థం అనే పుష్కరిణి ఉన్నది. 108 తీర్థాలు ఇక్కడికి వచ్చి కలుస్తాయి అంటారు. దీని ఒడ్డున వరదరాజస్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి సమీపంలో మరో కొండ మీద ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఆ గుడిలో హనుమంతుడు కూడా యోగ ముద్రలోనే కనిపించడం విశేషము. మానసిక సమస్యలతో, నయం కాని వ్యాధులతో బాధపడేవారు, నిరాశ నిస్పృహలకు గురైన వారు, ఆర్థిక ఉన్నవారు ఈ ఆలయాన్ని దర్శించి ముక్తిప్రదాత అయిన స్వామిని పూజిస్తే ఆ సమస్యలు పరిష్కారం అవుతాయని భక్తుల నమ్మకము. రెండు మోకాళ్లకు యోగ పట్టిక వేసి ఉంటుంది. స్వామివారి రెండు చేతులు ముందుకు చాచి రెండు మోకాళ్లపై ఉంటాయి. వెనుక చేతులలో కుడివైపు చక్రాన్ని, ఎడమవైపు శంఖాన్ని ధరించి ఉంటాడు. ఈ స్వామివారిని కేవల నరసింహస్వామి, గిరిజ నరసింహస్వామి అని కూడా అంటారు. పర్వతాలపై గుహలలో ఇటువంటి రూపం మనకు దర్శనమిస్తుంది. వైఖానసాగమనం ఈ మూర్తి స్ఫటిక కాంతి గల శరీరంతో ఉంటున్నదని చెప్తుంది. ఈ స్వామికి వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు నరసింహ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు, దివ్య ప్రబంధ పారాయణలు అందుకుంటాడు. ఈ స్వామికి ఉత్సవ విగ్రహం లేదు. కానీ బ్రహ్మోత్సవాల్లో, వివాహ సేవల్లో సింహవాహనంపై ఊరేగే మలయప్ప స్వామి వారు మాత్ర ఈ యోగ నరసింహస్వామిని వలె యోగాసనంతో దర్శనమిస్తారు. యోగ నరసింహస్వామి వారిని దర్శిస్తే శత్రుబాధలు ఉండవని, శాంతి, పుష్టి, జయము, ఆరోగ్యం, భోగము, ఐశ్వర్యాలు కలుగుతాయని వైగా ఆగమానాలు చెప్తున్నాయి. ఈ ఆలయము హోయసల కాలంలో నిర్మించబడింది. మైసూర్ పాలకుడైన టిప్పు సుల్తాన్ తప్ప ఏ ఒక్కరు భారీ విరాళాలు ఇచ్చిన దాఖలు లేవు. 1785లో ఆయన ఆలయానికి ఏనుగులను సమర్పించారు. ఈ ఆలయ గంటను మైసూర్ పరకాలమాత విరాళంగా ఇచ్చింది. ఈ ఆలయానికి భారీగా విరాళాలు ఇచ్చింది మైసూర్ పాలకులు. ఒడయార్ కుటుంబం బంగారు మరియు రత్నాలు నిండిన ఆభరణాలు విరాళం ద్వారా అపారమైన భక్తిని చాటుకున్నారు. 1614లో మైసూర్ మహారాజు వడయార్ శ్రీ వైష్ణవ దేవాలయంను దత్తత తీసుకుంది. ఆలయము విజయనగర రాజు వెంకటపతి రాయ చేత ఇవ్వబడ్డ ఎస్టేట్ మేల్కోట్ వద్ద బ్రాహ్మణులకు అప్పగించారు. ఆలయానికి బంగారు కిరీటం అతను సమర్పించాడు. మైసూరు యొక్క పూర్వ పాలకుడు కృష్ణరాజ్ ఒడయార్ యోగ నరసింహస్వామికి మరొక బంగారు వజ్రాల పొదిగిన దృఢమైన కిరీటము వైరడామితో పాటు ఆలయ దేవతలకు బంగారు కిరీటము విరాళంగా ఇచ్చారు. ఇక్కడ దేవాలయంలో వివిధ దేవతల యొక్క శిల్పాలు అద్భుతంగా చెక్కిన చిత్రాలు ఉన్నాయి. అలాగే మండపంలో రాతి స్తంభాలపై చెక్కిన శిల్పాలు ఒడయార్ చరిత్రకు నిదర్శనంగా ఉన్నాయి. ఈ దేవాలయ నిర్మాణంలో అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం, కార్మికుల అద్భుతమైన పనితనానికి ఆలయ నిర్మాణం నిదర్శనము. ఆలయం చేరుకోవడానికి కొండపైకి 300 మెట్లను ఎక్కాల్సి ఉంటుంది. మేల్కోటే శ్రీ వైష్ణవ భక్తులకు ముఖ్యమైన పుణ్యక్షేత్రము. ఎందుకంటే 12వ శతాబ్దపు ప్రారంభంలో ప్రసిద్ధ అద్వైత తత్వవేత్త మరియు తమిళనాడు నుండి ప్రశంసించిన శ్రీ వైష్ణవ సెయింట్ శ్రీ రామానుజాచార్య మేల్కోట్లో 12 సంవత్సరాలు నివసించాడు. మేల్కోట్ జయలలిత జన్మస్థలాలు. మేల్కోట్కు ఎలా వెళ్ళాలంటే బెంగళూరు, మాండ్య, మైసూర్ తదితర ప్రాంతాల నుంచి మేల్కోట్కు ప్రభుత్వ, ప్రైవేట్ బస్సులు నడుస్తాయి.